శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. సాయి జ్యోతిష్యవాణి కార్యక్రమానికి శుభస్వాగతం. పురుషులు బయటికి వెళ్ళినప్పుడు మనీ పర్సుని wallet గా ఉపయోగిస్తూ ఉంటారు. ఆ యొక్క మనీ wallet లో డబ్బులు నిలవట్లేదని బాధపడుతున్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయే తాంత్రిక విధానాన్ని ఆచరించిన వాళ్ళకి డబ్బు సకాలంలో ఎప్పుడూ కూడా నిలవ ఉండడమే కాకుండా మీ యొక్క ధనం రెట్టింపు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా తులసి ఆకులను ఒక రెండింటిని తీసుకొని ధనానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని రెండు తులసి ఆకులను మనీ wallet లో ఉంచుకోండి. లేదా మనీ డెవలప్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇలా ఎవరైతే రెండు తులసి ఆకులను ఉంచుతారో వారికి డబ్బు స్థిరంగా ఉంటుంది ఎప్పటికీ. అదేవిధంగా డబ్బు అభివృద్ధి చెందుతూ అంటే ఎక్కువ సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఒక కాపర్ కాయిన్ అనమాట, రాగితో తయారు చేయబడిన ఏదైనా కాయిను లేదా మీ ఇష్టదైవానికి సంబంధించిన ఏదో దేవుడితో ఉన్నది కానీ ఏదైనా ఒక రాగి నాణ్యం కనుక మీ పాకెట్లో కనుక మీ మనీ wallet లో కనుక ఉన్నట్లయితే మీ యొక్క ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎవరైతే లక్ష్మీదేవి ఆగమనాన్ని కోరుకుంటూ ధనానికి సంబంధించి మీరు కోరుకున్న విధంగా సకాలంలో ఉన్నతమైన జీవితాన్ని పొందాలనుకున్న వాళ్ళు శ్రీ యంత్రము కాపర్లో చేయబడింది ఏదన్నా ఉన్నట్లయితే ఆ యొక్క శ్రీ యంత్రాన్ని కాపర్తో చేయబడిన శ్రీ యంత్రాన్ని కనుక పాకెట్లో ఉంచుకున్నట్లయితే మీ యొక్క ధనము స్థిర నివాసంతో పాటు దినదినాభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా గమనించే సందర్భంలో ఈ యొక్క మనీ wallet ను వాడే సందర్భంలో ప్రధానంగా కుడి చేతికి అనుకూలంగా ఉండే విధంగా మనం పాకెట్లో ఏర్పాటు చేసుకోవాలి. కొందరు అంటే కంఫర్ట్ కోసంగా లెఫ్ట్ హ్యాండ్ కూడా వాడుతూ ఉంటారు. లేదా ధనానికి సంబంధించి ఎవరికన్నా ఇచ్చే సందర్భంలో చెయ్యను చే మన చేతిని కత్తెర రూపంలో పెట్టి డబ్బులను మధ్యలో పెట్టుకొని ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. అలా మనీ కనుక ఇస్తున్నట్లయితే మీ యొక్క ధనము అనవసరమైన ఖర్చులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క చిన్న చిన్న విషయాల్ని గమనించండి. ఆర్థిక అభివృద్ధికి ఇప్పుడు నేను చెప్పిన తాంత్రిక విధానాన్ని ఆచరించి సకాలంలో మంచి ధనవంతులు కండి.